Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి యాసంగి రైతు భరోసాతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఒకేసారి రెండు పథకాల పైసలు కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక ఎకరం కలిగిన రైతుకు దాదాపు ఎనిమిది వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. మరి యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి తాజా నిర్ణయం ఏంటి, ఎవరికి పైసలు వస్తున్నాయి, ఎవరికి పైసలు రావట్లేదు, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి అప్డేట్ ఏంటి, మరి ఇప్పటికే ఈ పైసలను విడుదల చేయాల్సిన కూడా ఇంతవరకు ఎందుకు లేట్ అయింది, ఈ కారణాలేంటి, దీనికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం మరొకసారి విడుదల చేసింది. అలాగే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు రావాలంటే కూడా మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఏం చేయాలి, ఏంటి, మనం ఏం చేస్తే మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా మనకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని, మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ మూడు పనులు తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ యాసంగి అంటే వానాకాలం రైతు భరోసా పొందిన వారు కానీ, పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు పొందిన వారు కానీ మీరు ఈ పనులు మీకున్నాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకుని, మాకు ఆల్రెడీ గత డబ్బులు పడ్డాయి కదా ఇప్పుడు కూడా పడతాయని చెప్పి అనుకోవద్దు. ఒకసారి మీరు ఇవి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు ఈ యొక్క పైసలు విడుదల చేయాలని చెప్పి అనుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పటికే లేట్ అయిపోయిన కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ఈ నిర్ణయం తీసుకుని యాసంగి రైతు భరోసాను ఈ నెలలో ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతుంది. రెడీగా ఉండండి, అప్డేటెడ్గా ఉండండి. ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలనేది నేను క్లారిటీగా ఇక్కడ మీకు తెలియజేస్తాను. మీరు ఈ కనుక ఈ వీడియోని కనుక లాస్ట్ వరకు చూసి మీరు లైక్ చేసి షేర్ చేసినట్లయితే మీకు మరింతగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కండి.
నొక్కిన వెంటనే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ పథకానికి సంబంధించిన వివరాలైనా కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంటను నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టడం మర్చిపోవద్దు. మరిక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు గత వానాకాలం సీజన్ చూసుకుంటే అరవై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు ఆరు వేల రూపాయల చొప్పున వారికి ఎకరానికి ఎన్ని ఎకరాలున్నా కూడా అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు, ఎటువంటి కారణాలు కూడా చూపించలేదు ప్రభుత్వం. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే పైసలు అయితే అందించడం జరిగింది. మరి ఒక్కో రైతుకు కూడా ఇక్కడ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే వచ్చాయి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈసారి మాత్రం యాసంగిలో మాత్రం కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. కేవలం పంట సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు వేస్తామని, పంటలు సాగు చేయనటువంటి రైతులకు పైసలు వేయమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మీరు పంట సాగు చేశారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ప్రభుత్వం శాటిలైట్ సర్వే కూడా చేస్తుంది. మరి ఇప్పటికే చెప్పాను నేను గత వీడియోలో కూడా, ఈ శాటిలైట్ సర్వే వల్లే లేట్ అయిందని. మరి శాటిలైట్ సర్వే అనేది కనుక అయ్యుంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులు ఇప్పటికే పడేవి, అంటే ఇప్పటికే పైసలు అనేది విడుదల చేసేది తెలంగాణ ప్రభుత్వం. కానీ శాటిలైట్ సర్వే అనేది లేట్ అవుతుంది, అర్హుల గుర్తింపు ప్రక్రియ ఇక్కడ లేట్ అవుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే కొంచెం దీన్ని మనకు పక్కన పెట్టడం జరిగింది. అంటే మిగిలినటువంటి పథకాలకు సంబంధించిన పైసలు జమ చేసే అవకాశంలో ప్రభుత్వం అయితే ఉంది. మరి ఈ రైతు భరోసా కూడా ఈసారి అరవై ఐదు లక్షల మందికి, గతంలో అరవై మూడు లక్షల మందికే ఇస్తే ఈసారి మరొక రెండు లక్షల మంది రైతులు పెరిగారని అరవై ఐదు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాను విడుదల చేయబోతున్నామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. ఇందులో కూడా పంట వేసిన వారికి మాత్రమే పైసలు ఇస్తున్నాం కాబట్టి ప్రభుత్వానికి పెద్దగా ఇబ్బంది ఉండదు. అంటే నిజంగా అర్హత ఉన్నటువంటి రైతుకు మాత్రమే ఇక్కడ పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వ ఉద్దేశం. నిజంగా అర్హత ఉన్నటువంటి రైతుకు మాత్రమే పైసలు వస్తాయి కాబట్టి రైతులు కూడా ఇక్కడ ఏం కంగారు పడకుండా రైతులు కూడా జాగ్రత్తగా ఈ పథకానికి సంబంధించిన పైసలను మీరు తీసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ మీకు కల్పించినట్లు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎవరైనా యాసంగి రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం చెబుతోంది. అలాగే ముందుగా వీరికి మాత్రమే పైసలు వేస్తామని చెప్తోంది. అంటే గతంలో మాదిరి కాకుండా ఈసారి, అంటే గత వానాకాలంలో ఏ విధంగా ఇచ్చారో అన్ని ఎకరాలకు ఒకేసారి డబ్బులు విడుదలయ్యాయి. ఈసారి అలా కాదు, యాసంగి నుంచి ఒక ఎకరానికి, అలాగే రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు ఇట్లా ఎకరాల వారీగా పైసలు అయితే జమ చేయబోతున్నారు. మరి ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు వస్తాయి, కానీ పంట అనేది సాగు చేసి ఉండాలి. ఈ పంట సాగు చేస్తుంటేనే వస్తాయి. మీకు రెండు ఎకరాలుండి ఒక ఎకరంలోనే మీరు కనుక పంట వేస్తుంటే ఆ ఒక ఎకరానికి మాత్రమే పైసలు వేస్తారు. అంటే మొదటగా ఒక ఎకరం, రెండు ఎకరాలు అట్లా వేసుకుంటూ వెళ్తారనమాట. ఈరోజు అంటే ఈ ఒక ఎకరానికి విడుదల చేస్తారంటే రెండు రోజుల పాటు కూడా ఈ ఒక ఎకరానికి సంబంధించిన పైసలే పడతాయి. అందులో ఈ ఒక ఎకరం ఎంతమంది రైతులు కలిగి ఉన్నారనే దాన్ని బట్టి, అంటే ఒక ఎకరం ఒక లక్ష మంది రైతులు ఉన్నారనుకోండి, ఆ లక్ష మంది రైతులకు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ లక్ష మంది రైతులకు ఎంత టైం పడుతుంది? ఒక రోజు పడుతుంది, రెండు లక్ష మందికి అయితే ఒకే రోజు జమ చేసేయచ్చు పైసలన్నీ కూడా. కానీ ఇక్కడ అరవై ఐదు లక్షల మంది కాబట్టి మా ప్రభుత్వం కొంచెం డబ్బులు అనేది ఎకరాల వారీగా వేస్తా వెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని అలాగే గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా కొత్తగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం అయితే కల్పించింది. మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అర్హతలన్నీ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండి ఈ యొక్క రైతు భరోసాకు మీరు అప్లై చేసుకోవచ్చు. పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి జిరాక్స్లన్నీ కూడా మీ యొక్క ఏఈఓ గారిని కలిస్తే అక్కడ మీరు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని మీకు కల్పించడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యాసంగి రైతు భరోసాకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో పేర్లు అయితే వస్తాయి. అర్హుల జాబితాలో పేరు వచ్చిందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యాసంగి రైతు భరోసాకు అయితే మీరు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రైతు భరోసాతో పాటు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ కింద ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఇప్పటికే మనకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి ప్రభుత్వం ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇప్పటికీ ఇరవై ఒక్క విడతలు, అంటే ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. తాజాగా మూడో విడత డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ప్రధాని మోదీ గారు ఈ నెల ఈ వారంలోనే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేస్తున్నారు. మరి ఈ పథకం ద్వారా కూడా మన తెలంగాణలో కొన్ని లక్షల మంది రైతులైతే లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ పీఎం కిసాన్ ద్వారా కూడా మరొక రెండు వేల రూపాయలను ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఎవరైనా పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారుంటే కూడా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలని, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి పథకాలకు అప్లై చేసుకోవడం గొప్ప కాదు, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయని, లేకపోతే మీరు ఈ పైసలను పొందలేరని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీరు ఆన్లైన్లో చేసుకోవాలంటే ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీకు తెలియకపోతే మీ సేవకు వెళ్ళి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్లా కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను పూర్తి స్థాయిలో పొందేటువంటి అవకాశాన్ని మీకు ప్రభుత్వం కల్పిస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికంటే ముందుగానే మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా. యాసంగి రైతు భరోసాని ఈ నెల రెండో వారంలో కేంద్ర ప్రభుత్వం అయితే పీఎం కిసాన్ ఈ వారంలోనే డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.